Hi friends, welcome back to our channel. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఈరోజు మన లైవ్లో ఏంటిది, నేను తీసుకొచ్చిన క్వశ్చన్స్ ఏంటిది, వాటితో పాటుగా పొడుపు కథలు ఏంటిదో తెలుసుకుందాం. అందరు అందరు యాడ్ అయితే సో క్వశ్చన్స్తో పాటుగా లైవ్లో ఉన్న పొడుపు కథలు కనుక తెలుసుకుందాం. సో అందరైతే జాయిన్ అవ్వండి. అండ్ ఇలాంటి మంచి మంచి లైవ్స్ కోసం అండ్ వీడియోస్ కోసం మన ఛానల్లో షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేసేయండి. అండ్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేసేయండి వీడియోస్ అనేవి. ఈరోజు నేను అడిగే క్వశ్చన్కి అందరూ ఆన్సర్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా సింపుల్ క్వశ్చన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో డెఫినెట్గా అందరైతే ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఆ క్వశ్చన్స్ ఏంటిది, ఆన్సర్స్ ఏంటిదో తెలుసుకోవాలని ఉంది కదా, అందరైతే జాయిన్ అవ్వండి. నేను క్వశ్చన్స్ అనేవి స్టార్ట్ చేస్తాను, ఓకేనా? సో నాదొక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పాత వాళ్ళు చూస్తున్నట్టయితే సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేసేయండి, అలాగే కామెంట్ చేసేయండి. And super sticker, super chat, membership అయితే తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు ఇవి చేయడం వల్ల మీ నుంచి నాకు ఒక చిన్న సపోర్ట్ అనేది వస్తుంది. హాయ్ అండి అరుణ టైలరింగ్ గారు, hello, welcome back to my live అండి. సో అందరు యాడ్ అయితే క్వశ్చన్స్ అనేవి స్టార్ట్ చేస్తానండి. ఈరోజు క్వశ్చన్స్ ఏంటిది, వాటి ఆన్సర్ ఏంటిది తెలుసుకోవాలని ఉంటే అందరూ డెఫినెట్గా యాడ్ అయ్యి కామెంట్ చేసేయండి, హైడ్లో ఉండకుండా, ఓకేనా? యాడ్ అవుతున్న వాళ్ళు హైడ్లో ఉండకుండా కామెంట్ చేసేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి లైవ్ అనేది రీచ్ అవుతుంది, ఓకేనా? కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. క్వశ్చన్స్ అనేవి నేను అడిగేస్తాను, ఆన్సర్ అనేది టక్కన చెప్పేయాలి. చాలా సింపుల్ క్వశ్చన్స్ అండి, అందరికి తెలిసే ఉంటుంది డెఫినెట్గా.
నేను ఆల్రెడీ తమ్నేల్ పెట్టాను కదా అండి, అదే ఫస్ట్ క్వశ్చను. సో ఎవరైనా చూసి ఉంటే కామెంట్ చేసేయండి ఆన్సర్ తెలిస్తే. ఎందుకంటే తమ్నేల్ చూసిన తర్వాతనే మీరు లైవ్లో జాయిన్ అవుతారు కాబట్టి తమ్నేల్ పెట్టింది నేను ఎప్పుడైనా సరే ఫస్ట్ క్వశ్చన్ అది. ఓకేనా? చాలా డల్ అయిపోయింది లైవ్ అనేది, ఏమైందో తెలియదు. ఏమైనా యూట్యూబ్ సైట్ నుంచి ప్రాబ్లమా తెలియదు, లేకుంటే మన ఛానల్లో ప్రాబ్లమా తెలియదు. సో త్రీ డేస్ నుంచి నేను లైవ్ అనేదే పెట్టట్లేదు, చాలా చాలా డల్ అయిపోయింది. సో ఓకే అండి, ఫస్ట్ క్వశ్చన్ అయితే అడిగేస్తున్నాను. తెలిసిన వాళ్ళు కామెంట్ చేసేయండి, అలాగే లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఛానల్ని. సో మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి హాస్పిటల్కి సంబంధించి ఐసీయూ ఐసీయూలో యు అంటే ఏమిటి? సో ఫస్ట్ క్వశ్చన్కి అయితే ఆన్సర్ అయితే ఇచ్చారండి అరుణ టైలరింగ్ గారు. అవునండి, వీనిట్స్ అంటే రైట్ ఆన్సర్.
సో రైట్ ఆన్సర్ అండి అరుణ టైలరింగ్ గారు, యూనిట్ అనే అంటారు, యూ అంటే యూనిట్. ఓకేనా? సో మన సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, సో ఓకే అండి, సెకండ్ క్వశ్చన్ అయితే అడిగేస్తున్నాను. అందరు ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేయండి. హైడ్లో ఉండి చూస్తున్నారు అండ్ లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, ఏ దేశంలో కోతులు సర్వే చేసే రెస్టారెంట్ ఉంది? మన సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, ఏ దేశంలో కోతులు సర్వే చేసే రెస్టారెంట్ ఉంది? సో ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేయండి, అందరూ కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? సో లైక్ చేసేయండి, లైక్ చేసని వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్ అండి. సూపర్ స్టిక్కర్ సూపర్ చాట్ అయితే చేయండి. హాయ్ అండి వన్ సైడ్ గారు, హాయ్ అండి, hello, welcome back to my live అండి. సో మన సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, ఏ దేశంలో కోతులు సర్వే చేసే రెస్టారెంట్ ఉంది? ఆప్షన్స్ అనేవి ఏం లేదండి, ఆప్షన్స్ క్లూస్ అనేవి ఏం లేవు, మీరే చెప్పాలి దేశం నేమ్ ఏంటిదో. ఓకేనా? ఏమైనా ఆప్షన్స్ ఉంటే నేనే చెప్తాను, ఇప్పుడైతే ఆప్షన్స్ అనేవి ఏం లేవు. భారతదేశంలోనా, లేకుంటే జపాన్లోనా, లేకుంటే ఇంకా అమెరికాలోనా, ఇలాంటివి వీటిలో ఏమైనా మీరే చెప్పాలి.
సో రైట్ ఆన్సర్ అండి, వన్ సైడ్ గారు right answer. Japan is right answer అండి. జపాన్లో ఉంటుందంట రెస్టారెంట్. ఓకేనా? రైట్ ఆన్సర్ అండి. అందరూ లైక్ చేసేయాలి. చాలా డల్ అయిపోయింది లైవ్ అనేది, ఎందుకో తెలియదు, ఏం ప్రాబ్లమో తెలియదు, చాలా డల్ అయిపోయింది. సో వస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేసేయండి, క్వశ్చన్సే కదా నేను అడిగేది. సో మన థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, ఏ దేశంలో పావురాలకు గింజలు వేయడం నేరం? మన థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, ఏ దేశంలో పావురాలకు గింజలు వేయడం నేరం? అందరూ లైక్ చేసేయాలండి, లైక్ అనేది రావట్లేదు, ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి అందరూ స్క్రీన్ మీద.
లైక్ చేశా.
సో ఆన్సర్ ఇవ్వండి. మన థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, ఏ దేశంలో పావురాలకు గింజలు వేయడం నేరం? ఎవరికి తెలియదా అండి ఆన్సరు? సో నేనే చెప్పేస్తున్నాను. ఆన్సర్ వచ్చేసి ఇటలీ. ఇటలీలో అంట పావురాలకు గింజలు వేస్తే నేరం అయిపోద్దంట అది. ఓకేనా?
మన ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి, వర్షం పడినప్పుడు మేఘాల పైకి వెళ్ళే పక్షి ఏది? మన ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి, వర్షం పడేటప్పుడు మేఘాల పైకి వెళ్ళే పక్షి ఏది? కామెంట్ చేసేయండి అందరూ. వర్షం పడేటప్పుడు మేఘాల పైకి వెళ్ళే పక్షి ఏదంటే గ్రద్ద అండి. గ్రద్ద అయితే మనకు వర్షం పడినప్పుడు పైకి అనేది వెళ్తుందంట. అండ్ మన ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి లాస్ట్ క్వశ్చన్ అండి ఇది, ఎవరు యాడ్ అవ్వట్లేదు కదా, లాస్ట్ క్వశ్చన్.
మన లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆర్బీఐ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? మన ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి ఆర్బీఐ కార్యాలయం ఎక్కడ ఉంది? సో ఆన్సర్ వచ్చేసి ముంబైలో ఉందండి. సో ఓకే అండి, రేపటి లైవ్లో అయితే కలుద్దాం. ఇప్పటికైతే బంద్ చేసేస్తున్నాను, ఎవరు యాడ్ అవ్వట్లే కదా. సో అందరైతే లైక్ చేసేయండి. మీరు లైవ్ ఆఫ్ చేసిన తర్వాత ఎవరైనా చూస్తే మాత్రం హైప్ అనే ఆప్షన్ వస్తుంది, తప్పకుండా హైప్ చేసేయండి. అలాగే సూపర్ స్టిక్కర్ సూపర్ చాట్ అయితే చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఓకే అండి, మరి అందరికీ బాయ్, ఆల్ ఆఫ్ you.